విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. పరిపాలనా భవనాన్ని ముట్టడించారు కార్మికులు. వేతన ఒప్పందం అమలు, జిందాల్తో ఎంఓయూ రద్దు, సేల్తో ఎంఓయూ చేసుకోవాలని డిమాండ్ చేస్తూ రోడ్డెక్కారు. రోడ్డుపై కార్మికులు బైఠాయించారు. పోలీసులు వెంటనే మోహరించారు. పోలీసులతో స్టీల్ ప్లాంట్ కార్మికులు వాగ్వాదానికి దిగారు. స్టీల్ ప్లాంట్ పరిపాలనా భవనాన్ని ముట్టడించారు కార్మికులు. వేతన ఒప్పందం అమలు, జిందాల్తో చేసుకున్న ఎంఓయూ రద్దు, సేల్తో ఎంఓయూ చేసుకోవాలన్న డిమాండ్లతో మొదట రోడ్డుపై బైఠాయించారు. గో బ్యాక్ జిందాల్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. కార్మికుల ఆందోళన కొనసాగుతోంది. దీంతో steel plant admin building gate చుట్టూ ఇనుప కంచె ఏర్పాటు చేశారు పోలీసులు. కార్మికులు పోలీసులకు మధ్య వాగ్వాదంతో ఉద్రిక్తత నెలకొంది.